హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి టొమాటో రసం ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మీరు వెజ్ తిన్నా సరే, నాన్ వెజ్ తిన్నా సరే, చివరాఖరిలో రసంతో తినకపోతే ఆ ఫీలింగే ఉండదు, కడుపు నిండినట్టుండదు. అలాంటి రసాన్ని రకరకాలుగా చేస్తూ ఉంటారు. ఈరోజు నేను చేసేదైతే టొమాటో రసం అండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా అయితే ఒక ప్లేట్ తీసుకొని అందులోకి ఒక 2 స్పూన్లు దాకా కందిపప్పు అండ్ ఒక 2 స్పూన్లు బియ్యం తీసుకోండి. అండ్ ఒక స్పూను మినపగుళ్ళు తీసుకోండి. తర్వాత ఒక 4 స్పూన్లు దాకా ధనియాలు అండ్ ఒక స్పూను జీలకర్ర, ఒక అర స్పూను మెంతులు, ఎర్ర కందిపప్పు తెలిసే ఉంటుంది మీకు, ఆ ఎర్ర కందిపప్పు కూడా ఒక స్పూను, ఒక స్పూను నువ్వులు, కొన్ని ఎండుమిర్చి వేసుకుంటున్నాను. ఒక 6-7 ఎండుమిర్చి దాకా తీసుకోండి. తర్వాత ఇందులో మిరియాలు కూడా వేసుకోవచ్చు మీరు కావాలంటే. నేనైతే మిరియాలు వేయట్లేదు. మిరియాలు వేసినట్లయితే ఎండుమిర్చి క్వాంటిటీని తగ్గించి వేసుకోండి. తర్వాత ఇవన్నీ ఒక ప్యాన్లోకి తీసుకొని ఫ్రై చేసుకోవాలి, డ్రైగా రోస్ట్ చేసుకోవాలి. ఇలా ఈ పప్పులన్నీ క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని, ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక 2 స్పూన్లు దాకా ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకొని, ఈ ఎండు కొబ్బరి పొడి కూడా కాస్త ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఇవన్నీ పూర్తిగా చల్లారేంత వరకు చల్లార్చుకోండి. ఇలా ఈ మసాలాలు పప్పులు అన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత ఈ మొత్తం ఫ్రై చేసుకున్న మసాలాలన్నింటినీ ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇలా డ్రై రోస్ట్ చేసుకొని చల్లార్చుకొని పూర్తిగా మిక్సీ జార్లోకి తీసుకొని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి, ఫైన్ పౌడర్ లాగా. అలా గ్రైండ్ చేసుకున్న పౌడర్ని పూర్తిగా చల్లారిన తర్వాత మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు రసం పెట్టుకునే ముందు ఈ పౌడర్ని వాడుకున్నారంటే చక్కగా ప్రతిసారి రసం పౌడర్ వేసుకునే పని ఉండదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు రసాన్ని ఈజీగా పెట్టుకోవచ్చు. చూసారు కదా, మొత్తం పప్పులు అన్నింటినీ ఫైన్గా ఇలా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్నాను. ఈ పౌడర్ని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని నేను ఎప్పుడు రసం పెట్టినా సరే ఒక స్పూన్ ఈ పౌడర్ వేసుకుని రసం పెడతాను. చాలా అంటే చాలా బాగుంటుంది రసం. తప్పకుండా మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇక ఈ రసం పౌడర్ని అయితే పక్కన పెట్టుకొని ఒక 3 మీడియం సైజ్ టొమాటోలు తీసుకొని వీటిని ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. వీటన్నింటినీ మరీ ఫైన్గా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా ఇలా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇక ఈ టొమాటో పేస్ట్ని ఒక గిన్నెలోకి తీసుకుందాము. రసం ఎందులో పెట్టుకుందాం అనుకుంటున్నారో ఆ గిన్నెలోకి టొమాటో పేస్ట్ అంతా తీసుకొని తగినన్ని నీళ్లు పోసుకోవాలి. ఇలా నీళ్లు వేసుకొని తర్వాత ఒక పావు స్పూన్ దాకా పసుపు, ముందుగా గ్రైండ్ చేసుకున్న రసం పౌడర్ ఉంది కదా, ఈ రసం పౌడర్ని ఒక 1 స్పూన్ వేసుకోండి. నార్మల్ చిన్న స్పూన్ అయితే ఒక 2 స్పూన్ల రసం పౌడర్ వేసుకోండి. తర్వాత కొన్ని పచ్చిమిర్చి, రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక అర స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇవన్నీ ఈ రసంలో బాగా కలిసేంత వరకు కలుపుకోండి.
టొమాటోలు తీసుకున్న దాన్ని బట్టి సరిపడా వాటర్ వేసుకోండి. నేనైతే 3 టొమాటోలకి ఇలా 1.5 లీటర్ వాటర్ దాకా వేసుకున్నాను. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఒక్కసారి బాగా కలిపి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసుకుందాము ఈ గిన్నెని. ఇక రసం బాగా మరిగేంత వరకు ఒక 10 నుండి 15 నిమిషాల పాటు మరిగించుకోండి. రసం ఎంత బాగా మరిగితే అంత టేస్టీగా ఉంటాయండి. ఇలా మూత పెట్టేసి వారగా రసం బాగా మరిగేంత వరకు మరిగించుకోవాలి. ఇలా నిండుగా ఉన్న వాటర్ అంతా కాస్త తగ్గి కొంచెం లోపలికి వెళ్ళిపోయేంత వరకు మరిగించుకుంటే సరిపోతుంది. ఇలా నేనైతే ఒక 15 నిమిషాల పాటు రసాన్ని మరిగించుకున్నాను. చూసారు కదా, రసం అయితే చక్కగా మరిగిపోయాయి. పర్ఫెక్ట్గా ఉప్పు, కారం, పులుపు అన్నీ సరిపోయాయి. ఒకవేళ మీకు పులుపు సరిపోలేదు, టొమాటో పులుపు సరిపోలేదు అనుకుంటే తిరగమాత వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి నిమ్మరసం వేసుకోండి, లేదా చింతపండు అయినా వేసుకోవచ్చు, చింతపండు గుజ్జైనా. ఇక ఈ రసానికి పోపు పెట్టుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసి మరొక గిన్నె పెట్టుకొని అందులో ఒక 2-3 స్పూన్లు దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాస్త వేడైన తర్వాత పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసుకొని వీటిని ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత కాస్త ఇంగువ వేసుకొని కొన్ని దంచిన వెల్లుల్లి రేకలు కూడా వేసుకుంటున్నాను. మంచి ఫ్లేవర్ వస్తుంది రసానికి, ఇవి కంపల్సరీగా వేసుకోండి. ఇవి కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఫైనల్గా కొంచెం కరివేపాకు, కాస్త కొత్తిమీర తరుగు వేసుకొని వేడి వేడిగా ఉన్న రసాన్ని ఈ పోపులో వేసుకున్నామంటే ఫైనల్గా రసం అయితే రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, కలర్ఫుల్గా చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేయండి. మీరు వెజ్ తిన్నా సరే, నాన్ వెజ్ తిన్నా సరే, చివరాఖరిలో రసంతో ఒక ముద్ద, పెరుగుతో ఒక ముద్ద తింటేనే ఆ రోజు భోజనం కంప్లీట్ అవుతుంది. అలాంటి రసాన్ని రకరకాలుగా పెట్టుకోవచ్చు. అందులో ఒక రకమైన ఈ టొమాటో రసాన్ని తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నేనైతే కాస్త పులుపు తక్కువగా ఉందని చెప్పి నిమ్మరసం వేస్తున్నాను. మీరు పులుపు సరిపోతే ఓకే, లేదంటే నిమ్మరసమైనా లేదంటే చింతపండు గుజ్జైనా వేసుకోవచ్చు. చూసారు కదా, పర్ఫెక్ట్గా రసం అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటేనే కలర్ఫుల్గా ఉంది కదా. మీకు డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు, ఇంట్లో ఏది తినబుద్ధి కానప్పుడు ఇలా రసం పెట్టుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని తిన్నారంటే అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ టొమాటో రసం మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching friends. Bye.